సరే మమ్మీ, నువ్వు చెప్పేది నేను వింటాను, కానీ ఆ కళావతి ఆఫీస్కి రాకూడదు, ఆఫీస్ పనుల్లో చేయి పెట్టకూడదు, ఇంటి వరకే పరిమితం అవ్వాలి అని అంటారు రాజ్. అంటే ఇంట్లో కోడలిగా రమ్మంటావన్నమాట అని అంటుంది. ఇక కావ్య అంటుంది, అత్తయ్య ఆయన అన్నట్టు నేను కంపెనీకి వెళ్ళను, ఇంట్లో కోడలిగా ఉంటాను, తను మాత్రం నాకు భర్తగా దూరంగా ఉండమని చెప్పండి అనగానే, కళావతి నీకంత సీన్ లేదు అనగానే, మీకు డబల్ సీన్ లేదు, ఎందుకంటే ఇన్ని రోజులు మీ ఇంటికి వస్తానని అస్సలు అనుకోలేదు, కానీ అత్తయ్య గారు నా కోసం మా ఇంటికి వచ్చారు, నాతో పాటు ఇక్కడ ఉంటానంటున్నారు. నిజంగా ఇలాంటి అత్తగారు ఎంతమందికి ఉంటుంది? అందుకే మా అత్తగారి మాటకి విలువనిచ్చి మరీ మా అత్తగారితో పాటు మా అత్తగారింటికి వస్తున్నాను అని అంటుంది. ఇక కనకం కృష్ణమూర్తి సంతోషపడతారు. అపర్ణాదేవి అనుకుంటుంది, అమ్మయ్యా నా మనసులో ఉన్న ఐడియాకి ఆ దేవుడు సహాయం చేశాడు, ఎందుకంటే నా కొడుకు కంటే నా కోడలు ఇంకా మొండిది, పాపం ఆత్మాభిమానంతో బయటకొచ్చింది, ఈ తింగరోడు తన్ని ఓడించాడు, అలాంటప్పుడు వీళ్ళిద్దరి ఈగోని పక్కన పెట్టి వాళ్ళంతట వాళ్ళు వచ్చేటట్టు చేశాను అని చెప్పి అనుకుంటుంది అపర్ణాదేవి. కనకం బట్టలు సర్దానన్నావు కదా, బయట పెట్టు అని అంటుంది. ఇక కనకం సంతోషంగా కావ్య బట్టల్ని అలాగే అపర్ణాదేవి లగేజ్ని బయట పెడుతుంది. అత్తయ్య నేను మీ కారులోనే వస్తాను అని అంటుంది కావ్య. ఏ నా కారు ఎక్కవా అనగానే, ఎక్కను, ఎందుకంటే నేను ఆఫీస్కి వచ్చినప్పుడు కూడా అత్తయ్య కారే ఇచ్చారు, మీ కారులో నేను ఎప్పుడో ఒకసారి తప్పించి రాలేదు, అత్తయ్య మన ఇద్దరం వెళ్దాము అని అంటుంది. సరే సరే అని చెప్పి ఇక ఇద్దరు కారు ఎక్కుతారు. ఓయ్ లగేజు జాగ్రత్తగా ఇంటికి తీసుకువెళ్ళు అని అంటుంది అపర్ణాదేవి. సరే మమ్మీ అని చెప్పి పళ్ళు కొరుక్కుంటూ ఇటు కావ్య లగేజ్ అటువైపు అపర్ణాదేవి లగేజ్ కారులో ఎక్కించుకొని ఇంటికి బయలుదేరుతారు రాజ్. ఇది ఇలా ఉండగా సామంత్ అనామిక పెద్ద ప్లాన్ వేస్తారు. కావ్య ఇకపై ఆఫీస్కి రాదు సామంత్, ఆ అమాయకుడైనా రాజే ఉంటాడు అనగానే, రాజుని అమాయకుడు అంటున్నావు, నీకేమైనా పిచ్చి పట్టిందా అని అంటారు సామంత్. పిచ్చి పట్టడం కాదు, రాజ్ నిజంగా తెలివైన వాడు అయితే కావ్యని భార్యగా చేసుకుని కంపెనీకి అటు ఇంటికి ఒక ఏలుబడి ఏలేవాడు. కానీ కావ్యని దూరం పెట్టి తన గొయ్యి తనే తవ్వుకున్నాడు. తెలివి అన్ని చోట్ల ఉండాలి సామంత్, ఒక్కచోటే ఉంటే ఆ ఒక్కచోటే ఆగిపోతాము. ఇప్పుడు కావ్య అద్భుతమైన డిజైన్స్ని దొంగతనం చేసి క్లయింట్స్కి మెప్పించాడు రాజ్. మరి ఆ క్లయింట్స్ని మెప్పించాక తరువాత ఆ డిజైన్స్ని కాపాడుకునే సత్తా రాజ్కి లేదు. ఎందుకంటే ఆఫీస్ స్టాఫ్ అంతా తన వైపు ఉన్నారని అనుకుంటున్నారు. అదే కావ్య అయితే గడగడలాడతారు. ఇటు రాజ్ ఎప్పటి నుండో తన పరిస్థితి వాళ్ళకి తెలుసు కాబట్టి అందులో ఎవరో ఒకరు ఆ పని చేసి మనకి ఆ డిజైన్స్తో తయారైన ఆ ఆభరణాలన్నీ మనకి కరెక్ట్గా గుడి ఓపెన్ అయ్యేటప్పుడు ఇవ్వబోతున్నారు అని అంటుంది. ఇదంతా ఎలా చేసావు అనామిక అనగానే, చూడు సామంత్, ఒక కంపెనీని పడగొట్టాలి అంటే ఖచ్చితంగా డబ్బులు ఖర్చవుతాయి, తరువాతే లాభాల గురించి ఆలోచించాలి. నువ్వు ముందు లాభాల గురించి ఆలోచిస్తున్నావు, కానీ ఆ కంపెనీని పడగొడితే లాభాలు మనవే అని నేను ఆలోచిస్తున్నాను. ఇకపై నేను చేసే పనికి ఎప్పుడూ అడ్డు చెప్పొద్దు. నష్టం అనేది వచ్చింది అంటే ఖచ్చితంగా లాభాల బాట పడతామన్నదే అన్నది నీకు తెలుసుకోవాలి అనగానే, I love you darling, నిజంగా నీకోసం తక్కువ అంచనా వేశాను అని అంటారు సామంత్. ఇది ఇలా ఉండగా రాజ్ ఇంటికి చేరుకుంటారు. లగేజీల్ని ఈడ్చుకుంటూ హాల్లోకి తీసుకుని వస్తారు. ఏంటి మనవడా, ఇద్దరు లగేజీలను తీసుకొస్తున్నావు, ఏరి మీ అమ్మ మీ భార్య అని అంటారు సీతారామయ్య. ఇక రుద్రాని, అదేంటి నాన్న కావ్య ఎందుకు వస్తుంది, వదిన ఒక్కతే వస్తుంది కదా అనగానే, చూడు రుద్రాని, ప్రతిరోజు నువ్వు తిట్టించుకోకపోతే నీకు నిద్ర పట్టదని ఆ భగవంతుడు నిన్నెదుటి రాసినట్టున్నాడు. అందుకే నీకు పళ్ళు రాలిపోతాయని చెప్పను, నువ్వే తెలుసుకొని నోరు మూసుకో అని అంటారు ఇందిరాదేవి. ఇదేంట్రా రాహుల్, ఆ కావ్య లగేజ్ కూడా రాజ్ తీసుకొచ్చినట్టున్నాడు అనగానే, అత్త ఏంటత్తా నా చెల్లి వస్తుందని వణుకు పుడుతుందా ఏంటి? ఎందుకంటే నువ్వు వేసిన ఏ ప్లాన్లు ప్లాపే అవుతాయి. రాజు నీలా స్వార్థపరుడు కాదు, ఖచ్చితంగా అపర్ణ ఆంటీ కోసం మా కావ్యని ఇంటికి తీసుకుని వస్తున్నాడు. నాకెప్పుడో తెలుసు, మా అమ్మ కూడా చెప్పేసింది. ఆందీవే వాళ్ళిద్దరు వస్తారు. అత్త నువ్వు హారతి ఇవ్వద్దులే, ఎందుకంటే నీ కళ్ళల్లో ఎప్పుడూ నిప్పులే ఉంటాయి. నేనే వాళ్ళిద్దరికీ హారతిస్తాను. అమ్మమ్మగారు, తాతగారు, మా కావ్య అలాగే అపర్ణ ఆంటీ ఇంటికి వస్తున్నారు, అందుకే నేను హారతిచ్చి లోపలికి పిలుస్తాను అనగానే, సరే సరే స్వప్న అని అంటారు ఇందిరాదేవి. ఇక ధాన్యలక్ష్మి వాళ్ళందరినీ చూస్తూ బాధపడుతూ ఉంటుంది. ఇంతలో అపర్ణాదేవి కావ్య గుమ్మం ముందుంటారు. ఆగండి ఆగండి అని అంటుంది స్వప్న. ఏంటి వచ్చేటప్పుడు చాలా చాలా అన్నీ కొనుక్కొని వచ్చినట్టున్నారు అనగానే, అవును నా కోడలు ఎప్పుడు ఇదిగో ఇలా ఉంటూనే ఉంది. నా కొడుక్కి తను ఏ పాత్రం తీసిపోరానట్టు నేను తనకి అన్నీ కొనిచ్చాను. రేపటి నుండి నా కోడలు తీరే మారిపోతుంది. అమ్మ కావ్య, ఎటువంటి సందర్భంలో అయినా ఎంత ఇబ్బంది వచ్చినా ఈ గుమ్మం దాటి నువ్వు వెళ్ళకూడదు. ఎందుకంటే ఇది నీ అత్తిల్లు, నీకు అత్తిల్లే ఎప్పటికైనా ఉండే హక్కు. వెళ్ళిపోతే వాడే వెళ్ళిపోతాడు అని అంటుంది. సరే అత్తయ్య అని అంటుంది కావ్య. ఇక స్వప్న అపర్ణాదేవి కావ్యకి హారతిచ్చి లోపలికి రమ్మంటుంది. సుభాష్ ప్రకాష్ హ్యాపీగా నవ్వుకుంటూ ఉంటారు. ఇక రాజ్ అపర్ణాదేవి కావ్య వైపు కోపంగా చూస్తూ ఉంటారు. ఏంటి కోపంగా చూస్తున్నావు?
ఇప్పుడు ఇంటికి వచ్చింది కాబట్టి ఈ కళావతిని ఎలా మాట్లాడాలని అనుకుంటున్నావా అని అంటారు అపర్ణాదేవి. మమ్మీ, నీ కోడల్ని నీకోసమే ఇంటికి తీసుకొచ్చాను, కానీ తాను నేను కలిసి ఉండము అనగానే నాకు మాత్రం మీతో కలిసి ఉండాలనుందా, ఎన్నిసార్లు చెప్పించుకుంటారు అని అంటుంది కావ్య. సరే ఏవండి, నేను మీరు కూడా కలిసి ఉండక్కర్లేదు, మీరు రాజు రూమ్లో ఉండండి, నా కోడలు నా రూమ్లో ఉంటుంది అని అంటుంది అపర్ణాదేవి. మమ్మీ, నీకు డాడీకి నాకు ఆ కళావతికి ఒకటేనా అనగానే ఛీ ఆపు, ఎందుకంటే భార్య ఏ తప్పు చేయకపోయినా దొంగతనం చేసి మరీ తన దగ్గర ఉన్న డిజైన్స్ కొట్టేసి తన ఆఫీస్కి రాకుండా చేసి ఇప్పుడు ఏం మాట్లాడుతున్నావు? చూడు రాజ్, ఒకటి మాత్రం నిజం, ప్రతిరోజు నీ విలువని నువ్వు కాపాడుకో, దిగజార్చద్దు. అమ్మ కావ్య, వాడి మాటల్ని అస్సలు పట్టించుకోవద్దు. నువ్వు ఈ ఇంటి మహారాణివి, అలాగే ఈ ఇల్లు నీ అధికారంలో ఉంటుంది. రేపటి నుండి అపర్ణ నీకు తాళాలు ఇచ్చిన సంగతి గుర్తు చేసుకొని ఈ ఇంట్లో అందరినీ ఒక తాటికి తీసుకురా, అదే పెద్దవారిగా మేము సంతోషిస్తాము అని చెప్పి ఇందిరాదేవి సీతారామయ్య గారు వెళ్ళిపోతారు. ఇక కావ్య రాజు వైపు చూస్తూ, మీరు ఆఫీస్లో ఏం వెలగబడతారో నాకు అవసరం లేదు, ఈ ఇంట్లో మాత్రం నేను చెప్పినట్టే చెయ్యాలి అని చెప్పి పైకి వెళ్ళిపోతుంది. ఇక రాజ్, నువ్వేంట్రా ఆ కళావతిని తీసుకొచ్చావు అనగానే, అత్త ఏం చేయను, ఆ కళావతి ఏ తప్పు చేయటం లేదు, పైగా మమ్మీ అక్కడే ఉంటుంది, అందుకే మమ్మీ కోసం తీసుకొచ్చాను. సరే అత్త, నువ్వు డిసప్పాయింట్ అవ్వద్దులే అని చెప్పి పైకి వెళ్ళిపోతారు రాజ్. ఇది ఇలా ఉండగా కళ్యాణ్ అప్పు నడుచుకుంటూ వస్తూ ఉంటారు. ఇంతలో మీడియా అంతా కళ్యాణ్ అప్పు దగ్గరికి వస్తారు. ఏంటి మీరు దుగ్గిరాల ఏంటి వారసుడు కదా నడుచుకుంటూ వస్తున్నారు, ఒక పేదమ్మాయి అయినా అప్పుని చేసుకుని మీరు చాలా సంతోషంగా ఉన్నారనిపిస్తుంది, నిజంగా మీలాంటి వారి వల్ల చాలామంది యూత్ తెలుసుకుంటారు అనగానే మీడియా వారు ఒక్కొక్కసారి పాజిటివ్గా కూడా మాట్లాడతారా అని అంటుంది అప్పు. అయ్యో, మీడియా వల్ల మంచి జరుగుతుంది, చెడు జరుగుతుంది, కానీ మీడియా అంటే మీడియానే కదా అని అంటారు. సరే ఇప్పుడు మాతో మీకేం అవసరం అని అంటుంది అప్పు. అంటే ఈ కళ్యాణ్ గారు కవితలు బాగా రాస్తారని విన్నాము, ఒక కవిత చెప్తారా అనగానే కవిత కాదు పాటే పాడతాను అని అంటారు కళ్యాణ్. పాటలు కూడా రాస్తున్నారా మీరు అనగానే రాస్తున్నాను, అవకాశం వచ్చేలా ఎదురు చూస్తున్నాను అని అంటారు. సరే ఇప్పుడు మేము ఇంటర్వ్యూ తీసుకుంటున్నాం కాబట్టి ఖచ్చితంగా మీ పాట సోషల్ మీడియా ప్లాట్ఫామ్కి వెళ్తుంది, ఖచ్చితంగా మీకు అవకాశం వస్తుందని ఎదురు చూస్తున్నాము, పాడండి అని చెప్పి అంటుంది ఇక ఆ మీడియా వాళ్ళ న్యూస్ రీడర్. ఇక కళ్యాణ్ తన మనసు విప్పి తన జీవితంలో జరిగిన ప్రతి సంఘటన పాట రూపంగా పాడుతారు. ఒక్కసారిగా చాలామంది జనాలు చుట్టూ చేరుతారు. నిజంగా చాలా బాగా పాడుతున్నావు అబ్బాయి, ఎందుకంటే నీలాంటి టాలెంట్ ఉన్న వాళ్ళని ఎవరూ గుర్తించరు. ఎప్పుడూ పేరు ప్రఖ్యాతులు తెచ్చుకున్న వారే బాగా చేస్తారని భ్రమలో ఉంటారు. మేము కూడా మంచి డైరెక్టర్ మంచి సినిమా తీస్తాడనుకుంటున్నాము. చిన్న చిన్న డైరెక్టర్లు మంచి సినిమా తీయరని వెళ్ళరు, కానీ సినిమా తీసేవాళ్ళు మంచి సినిమానే తీస్తారని అనుకొని వెళ్ళాలి. అది చిన్న కాదు పెద్ద కాదు. నీ గొంతులో మాధుర్యం ఉంది, అలాగే నీ లిరిక్స్ అందరికీ హత్తుకునేలా ఉన్నాయి. నిజంగా నీ పాట వైరల్ అయ్యి నీకు ఎన్నో సినిమా అవకాశాలు వస్తాయి అని చెప్పి అక్కడ ఉన్న వాళ్ళంతా కళ్యాణ్ని మెచ్చుకుంటారు. ఇక అప్పు కళ్యాణ్ చాలా సంతోషంగా ఇంటికి బయలుదేరుతారు. ఇంతలో ఆ లిరికల్ లక్ష్మీనారాయణ ఫోన్ చేస్తారు కళ్యాణ్కి. సార్ వస్తున్నా సార్, కోప్పడద్దు అని చెప్పి అంటూ ఉండగానే అప్పు అంటుంది, ఏమైంది కవి, దేనికోసం కంగారు పడుతున్నావు అనగానే అర్జెంటుగా సార్ రమ్మన్నారు అప్పు అని చెప్పి అంటారు. ఇక కళ్యాణ్, ఏమైంది, ఎందుకు నిన్ను ఫోన్లో కూడా త్వరగా రా అని చెప్పి తిడుతున్నారు అని చెప్పి అంటుంది అప్పు. సరే అప్పు, మళ్ళీ ఏదైనా చెప్తాను, ఇప్పుడు అర్జెంటుగా వెళ్తాను అని చెప్పి ఇక లిరికలిస్టు లక్ష్మీనారాయణ దగ్గరికి వస్తారు. ఇక లక్ష్మీనారాయణ అంటారు, నువ్వు ఈ రోజు నుండి అసిస్టెంట్ జాబ్ నుండి తీసేస్తున్నాను, బయటికి వెళ్ళిపో అనగానే, సార్ నేనేం తప్పు చేశాను అని అంటారు. తప్పు చేయడం కాదు, నా దగ్గర మూడు సంవత్సరాల అగ్రిమెంట్ రాసుకుంటానని చెప్పి నువ్వు మీడియాలో పాట పాడతావా అంటే నీకు నేను అవకాశం ఇవ్వటం లేదని నాకు గోతులు తవ్వుదామనుకుంటున్నావా అని అంటారు ఆ మ్యూజిక్ డైరెక్టర్. ఇక కళ్యాణ్ అంటారు, అనుకోకుండా మీడియా వాళ్ళు వచ్చారు సార్, అంతేగాని నేను పాడలేదు అనగానే, చూడు నీకు నువ్వేదో పెద్ద అనుకుంటున్నావు, నీ పాటకి నేను డబ్బులు ఇస్తున్నాను, కానీ ఆ మీడియా వాళ్ళు డబ్బులు ఇచ్చారా? ఏదో ఇప్పుడు వాగుతారు కానీ రేపటి రోజు నా ఇంటర్వ్యూలో చేసుకుంటారు, నువ్వు వెళ్ళు వెళ్ళు అనగానే ఇంతలో అప్పు అక్కడికి వస్తుంది. ఎవరిని వెళ్ళమంటున్నావు అని అంటుంది. మీ ఆవిడేనా అని అంటారు. అప్పు నువ్వు ఊరుకో అనగానే, ఆపు బై, ఏంటి ఏంటి నీ గోలా, నువ్వు అవకాశం ఇస్తానని కలి కవిని వాడుకుంటున్నావు, మీడియాలో మా గురించి ప్రచారమైంది, ఇప్పుడు నువ్వు కోపంగా అరవడానికి ఏమైనా కారణముందా? చూడు కవి, నువ్వు చాలా తెలివైన వాడివి, మంచివాడివి, వీడి చేతిలో మోసపోతూ ఉంటే నేను చూస్తూ ఊరుకోను, ఎందుకంటే నిన్న వీడు ఎవరికో నీతో పాటు టీయీలు ఇప్పించాడు, అప్పుడే వీడిని కొట్టాలనుకున్నాను, కానీ ఇప్పుడు అవకాశం దొరికింది, ఇప్పుడు చెప్తాము, మీడియా ముందుకు వెళ్ళి నువ్వు మా ఆయన అన్నీ కొట్టేసి డబ్బులు సంపాదించుకున్నా చెప్తావు, రా కవి అని చెప్పి బయటికి తీసుకువస్తుంది అప్పు.
తెల్లగా తెల్లవారుతుంది. ఇక రాజ్ టిప్పుటాపుగా రెడీ అయ్యి మరోసారి ఆఫీస్కి వెళ్తారు. అక్కడున్న స్టాఫ్ అంతా రాజును చూడగానే ఉలకకుండా పలకకుండా పెద్ద శాడిస్ట్, ఎందుకంటే భార్య డిజైన్స్ని గెలిచేసి ఇప్పుడు దొంగతనం చేసి గెలిచినట్టు ఫోజు కొడతారు. నిజంగా రాజ్ సారు ఛీ అని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటారు. మీరు ఎంతైనా మాట్లాడుకోండి, గెలిచింది నేనే, ఆ కళావతి ఇకపై ఈ కంపెనీకి రాదు అని చెప్పి ఏ శృతి తోకా బల్లి అని అంటారు. సార్ ఇన్ని పేర్లు ఎందుకు పెడతారు సార్, దొంగ అన్న పేరు పెట్టండి, కరెక్ట్గా సూట్ అవుతుంది అని అంటుంది శృతి. అంటే నేను దొంగతనం చేశానని చెప్పి నన్నే అంటున్నావా? ఏది చేసినా గెలిచింది నేనే. ఇంతకీ ఆ డిజైన్స్ ఇచ్చాను కదా, దానికి తగ్గ నగలు సీక్రెట్గా ఒక దగ్గర తయారు చేపిస్తున్నాము, ఎంతవరకు వచ్చాయి అనగానే సార్ అవన్నీ టూ డేస్లో కంప్లీట్ అవుతాయి అని అంటుంది. ఇంతకీ నీకా విషయం అనవసరంగా చెప్పాను, ఏ శేఖర్ అని పిలుస్తారు. ఇక ఇంకొక స్టాఫ్ వస్తారు. ఇదిగో ఈ తిక్కలమ్మాయికి నేను నగలు డిజైన్స్ ఇచ్చి ఆభరణాలు జాగ్రత్తగా ఉంచమన్నాను, కానీ నమ్మకం లేదు, ఆ కళావతికి ఉప్పు చేరవేస్తుంది, అందుకే ఆ ప్లేస్ నుండి మార్చేసి ఈ రోజు నుండి నువ్వు టూ డేస్ దాకా అక్కడే వర్క్ చేయాలి, ఆ నగలనేవి ఎవ్వరికీ తెలియని చోట్లో ఉండాలి అని అంటారు రాజ్. సరే సార్ అని చెప్పి అంటూ ఉండగానే శృతి అంటుంది, సార్ ఇది ప్రెస్టేజ్ విషయం, ఇప్పుడు ఆ నగల్ని వేరే వాళ్ళకి అప్పగిస్తే అక్కడి నుండి దొంగతనం చేసే అవకాశం ఉంటుంది, ఇలాంటి నిర్ణయాలు తీసుకోవద్దు సార్ అని అంటుంది. ఓ నువ్వు నాకు చెప్తున్నావా నీతులు, మీ మేడంది బాగా నీకు వంటపడినట్టుంది, వెళ్ళు వెళ్ళు, ఆ ప్లేస్ నుండి వేరే ప్లేస్కి మార్చుతున్నాంలే, అలాగే ఇక్కడ జరిగినవన్నీ మీ కళావతికి చెప్పుకో అని అంటారు రాజ్. మేడంకి ఖచ్చితంగా చెప్పాలి, ఎందుకంటే క్లయింట్స్ ఖచ్చితంగా వారం రోజుల్లో గుడి ఓపెన్ అన్నారు, ఆ గుడి ఓపెన్ అయ్యే ముందు రోజే వాళ్ళకి ఆభరణాలు ఇవ్వాలి. ఈయన ఏంటో ఇంత సిల్లీగా అతన్ని నమ్ముతున్నాడు, అతని మీద నాకు డౌట్ ఉంది, అది చెప్పినా నమ్మరు సార్ అని చెప్పి ఇక అనుకుంటుంది శృతి. ఇక కావ్య చాలా రోజుల తర్వాత అందరికీ వంట చేస్తూ ఉంటుంది. చిన్నత్తయ్య మీకు నచ్చిన వంట చేశాను, భోజనం చేయండి అనగానే ఆపు మహాతల్లి ఆపు, ఇదంతా నీ వల్లే వచ్చింది, నువ్వు బయటికి వెళ్ళిపోయావు, మళ్ళీ ఇంటికి వచ్చేశావు, మీ ఆయన రాజ్ చక్కగా సీఈఓ అయిపోయారు, ఇక మీరందరూ హాయిగా ఉన్నారు, నా కొడుకు ఆటో నడుపుతూ నీ చెల్లెలి దరిద్రాన్ని అంటించుకున్నాడు, ఇప్పటికైనా మించిపోయింది లేదు, నా కొడుకుని ఇంటికి రమ్మని చెప్పు అని అంటుంది ధాన్యలక్ష్మి. చిన్నత్తయ్య ఎందుకలా నన్ను మాట్లాడుతున్నారు? నిజం చెప్పాలంటే కవిగారు మంచి నిర్ణయం తీసుకున్నారు, అది మీకు నచ్చినా నచ్చకపోయినా ఇంట్లో అందరికీ నచ్చింది. భోజనం చేయండి, వేరే కుంపటి పెట్టుకుంటే అది కుంపటిగానే మిగిలిపోతుంది అని అంటుంది. చాలు చాలు ఆపు, కడుపు నిండిపోయింది కాబట్టి ఎన్నైనా కబుర్లు చెప్తావు. ధాన్యలక్ష్మి కొడుకు కదా కష్టపడుతుంది, మీ ఆయన సీఈఓ అయ్యాడు, నువ్వు ఇంట్లో మహారాణివి అయిపోయావు.
అలాంటప్పుడు కబుర్లు చెప్తావు అని అంటుంది రుద్రాణి. ఇక ఇంతలో అపర్ణాదేవి, సుభాష్ అందరూ రాగానే సైలెంట్గా ఉండిపోతుంది. ఇప్పుడు గనుక నేను ఈ రుద్రాణి గురించి చెప్తే మళ్ళీ గొడవ అవుతుంది. అందరూ ప్రశాంతంగా తినాలని వంట చేస్తే ఈ రుద్రాణి కావాలని ఇప్పుడు ఏదో ఒకటి చెయ్యాలనుకుంటుంది అని చెప్పి, అత్తయ్య మామయ్య ఆయన ఇంకా రాలేదు అనగానే వచ్చేస్తారులేమ్మా, నువ్వు అందరికీ వడ్డించు అని అంటారు. ఇక కావ్య అందరికీ తృప్తిగా వడ్డిస్తుంది. ఇంతలో రాజు వస్తారు. రాజు కూడా వడ్డిస్తుంది. శాంత నువ్వేం వంట చేశావు అనగానే, చూడండి శాంత మధ్యాహ్నమే వెళ్ళిపోయింది, మీరు బిల్డప్ ఆపేసి భోజనం తినండి అని చెప్పి వెళ్ళిపోతుంది కావ్య. ఇక నైట్ అవుతుంది. శృతి జరిగిన విషయమంతా చెప్తుంది. శృతి, ఆయన గెలవాలని నేను కోరుకున్నాను, అందుకే గెలిచారు. కానీ ఆయన తెలివి తక్కువతనంగా ఆభరణాలు ఎక్కడ తయారు చేస్తారో ఆ ప్లేస్ని వేరే వాళ్ళకి అప్పగించడం తప్పు. ఇక నువ్వు టెన్షన్ పడద్దు, నేను ఆ విషయం చూసుకుంటాలే అని అంటుంది కావ్య. ఇక కావ్య డూప్లికేట్ ఆభరణాలని ఒక ప్లేస్లో తయారు చేయించి కరెక్ట్గా రాజ్ నించోపెట్టిన అదే ఆ ఆ అబ్బాయి దగ్గరికి వస్తుంది. మేడం మీరు అనగానే ఆభరణాలు రెడీ అయిపోయాయా అని అంటుంది. అయిపోయాయి మేడం అని చెప్పి అంటారు అతను. ఇక ఆభరణాలు ప్లేస్లో తన నకిలీ ఆభరణాలు పెట్టి ఇక ఈ ఆభరణాల్ని సైడ్ చేస్తుంది కావ్య. ఇక ఊపిరి పీల్చుకుంటుంది. ఒకవేళ ఇతను మంచివాడు అయితే ఖచ్చితంగా ఆభరణాలని గుడికి చేరుస్తారు. ఒకవేళ ఇతను ఆ అనామిక మనిషి అయితే ఖచ్చితంగా ఈ ఆభరణాలని అనామికకి చేరిస్తారు. రేపటి రోజు ఇతను ఫ్రాడో మంచో తెలిసిపోతుంది. ఎందుకంటే ఎప్పటి నుండో ఉద్యోగం చేసే వాళ్ళని మనం అనుమానించకూడదు, అందుకే అనుమానించలేదు అని చెప్పి ఇక తన పని చూసుకొని వెళ్ళిపోతుంది కావ్య. ఇక రాజ్ అనుకుంటారు, ఈ కళావతి వేసిన డిజైన్స్ నేను చేపించిన ఆభరణాలు, అబ్బా గుడి ఓపెన్ అయిన రోజు స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీ ప ఇండస్ట్రీ మారుమోగుతుంది, ఈ రాజ్ని మరింత గౌరవం దక్కుతుంది అని అనుకుంటారు రాజ్. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్.